మన ఊరి ముచ్చటకు స్వాగతం. ఇందిరా క్రాంతి పథకం ఆధ్వర్యంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ పరిధిలో కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ ఆదేశాల మేరకు కమ్యూనిటీ కోఆర్డినేటర్లు సోమవారం బీర్కూర్ ఐకేపీ కార్యాలయంలో ఏపీఎం శ్రీమతి శిరీష చేతులకు జాయినింగ్ లెటర్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండల సమైక్య క్లస్టర్ కోఆర్డినేటర్లు బదిలీల ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగిందని ఆమె అన్నారు. దీనితో పాటు జిల్లాలోని పలు మండలాల పరిధిలో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న సీసీలను కౌన్సిలింగ్ ఆధారంగా బదిలీలను నిర్వహించడం జరిగిందని అన్నారు. బాన్సువాడ మండలం నుండి బీర్కూర్కు స్వప్నను, పిట్ల నుండి బీర్కూర్కు రాజును, మండల పరిధిలో బీర్కూర్ నుండి తిమ్మాపూర్కు మహేందర్ను, తిమ్మాపూర్ నుండి బీర్కూర్కు భూమయ్యలను స్థానచలనం కల్పించారు. బదిలీలు పొందిన వారంతా సెప్టెంబర్ ఒకటవ తేదీన వారి వారి క్లస్టర్లలో విధులు నిర్వహించాలని అన్నారు. ఆమె వెంట ఐకేపీ సిబ్బంది, మహిళా సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.